నమస్తే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
ప్రకాశం జిల్లా మార్కాపురం కిట్స్ NSS యూనిట్ ఆధ్వర్యంలో ఎయిడ్స్ పై అవగాహన ర్యాలీ. స్థానిక కిట్స్ NSS యూనిట్ ఆధ్వర్యంలో ఎయిడ్స్ పై అవగాహన ర్యాలీ పెద్దారవీడు మండలంలో నిర్వహించనున్నట్లు కళాశాల సెక్రటరీ అండ్ కరెస్పాండెంట్ అన్నా కృష్ణ చైతన్య ఒక ప్రకటనలో తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కళాశాల N S S programme officer P V Anil Kumar మాట్లాడుతూ మార్కాపురం గవర్నమెంట్ హాస్పిటల్ వారితో కలిసి పెద్దారవీడు మండల గ్రామాల్లో ర్యాలీ నిర్వహించి ఎయిడ్స్ గురించి అవగాహన కార్యక్రమం చేశామని తెలిపారు. అలానే ఎయిడ్స్ ని ఎలా నివారించాలి, ఎయిడ్స్ రాకుండా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఒకవేళ వచ్చినా వాటిని ఎలా నిర్మూలించుకోవాలి అనే వాటిపై ప్రజలకు అవగాహన కల్పించినట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో principal doctor V Krishna Reddy, vice principal doctor A Ranganayakulu, కళాశాల ఏఓబి ప్రభాకర్, వివిధ విభాగపు అధిపతులు P Rammohan, doctor J V Anil Kumar, K Ramudu, K Kishore Babu, Prasanna Murali, J Ramanareddy, A Amruthavalli, P Manohar, physical directors N Rangaswamy, N V S N Anjani Kumar, ఉపాధ్యాయ ఉపాధ్యాయేతర సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
మీడియా అందరికీ నమస్కారాలు. నా పేరు ఎస్ఎన్ కిట్స్ కాలేజ్ ఇంజనీరింగ్ మొదటి సంవత్సరం చదువుతున్నాను. ఇక్కడికి వచ్చిన సందర్భం ఏమంటే, ప్రతి సంవత్సరం ఎయిడ్స్ దినోత్సవం జరుపుకుంటాం డిసెంబర్ ఒకటో తారీఖు. ఆ ఎయిడ్స్ అనగా అక్వైర్డ్ ఇమ్యూనో డెఫిషియన్సీ సిండ్రోమ్. అది అర్థం కాదు, తెలుగు ఇంగ్లీష్ అర్థం కాదు మీకు. అది ఏ విధంగా ప్రాప్తిస్తుందంటే, ఆ రక్షణ లేని లైంగిక చర్యలు, అలాగే హెచ్ఐవి సోకిన వారి నుండి ఇంజక్షన్లు మళ్ళా మీకు వాడడము, అలా జాగ్రత్తలు పాటించకుంటే ఈ ఎయిడ్స్ వ్యాధి వస్తుంది. ఒకవేళ వచ్చినా కూడా భయపడాల్సిన పని లేదు. మన దగ్గర చాలా రకాల మెడిసిన్లు ఉన్నాయి. అంటే దానికి అది క్యూర్ చేసుకోలేమంటే నయం చేసుకోలేం, కానీ నియంత్రించవచ్చు, మన ఆయుష్ని పెంచుకోవచ్చు అనమాట. అలాగే ఈ వచ్చిందని సిగ్గుపడడం కూడా అవసరం లేదు, అది భయం చెందాల్సిన కూడా పని లేదు. ఆ సిగ్గు మనకి తెలుగులో ఉంది కదా సామెత, ఆ వ్యాధి సంసారం గుర్తు వ్యాధి రట్టు అంటారు. అనారోగ్యం ఉన్నప్పుడు మనం చెప్పుకోవాలన్నమాట బయటగా. అలా దాచిపెట్టుకుంటే మనకి ఇబ్బంది. ఆ దీని గురించి రావడానికి కోసం మేము చేరి వచ్చామని తెలియజేస్తూ ముగిస్తున్నాను. అందరికీ ర్యాలీ చేస్తాం.
అందరు ఒకే లైన్ లో రండి నీట్గా. డాక్టర్ సార్, మా ఫ్లెక్సీ కొంచెం నీట్గా పట్టండి. Okay, right, super.
అంటే అదొక అంటువ్యాధిలాగా మనం అందరం భయపడుతుంటాం ఎప్పుడు. అది అనేది అంటువ్యాధి కాదు, మనం దాని గురించి ఎప్పుడు భయపడకూడదు. అది వచ్చిందన్నా కానీ పక్కన వాళ్ళని మనం వేరే చూపకూడదు, వెలవేయకూడదు. అది వచ్చిందంటే మనం వాళ్ళతో పాటు కలిసి తిరగాలి, వాళ్ళని మనతో పాటు కలుసుకుంటూ వాళ్ళకి ఇంకా ప్రోత్సాహం నుంచి అది ఏం కాదంటూ వాళ్ళని ఇంకా ఎంకరేజ్ చేస్తూ పది మందితో తిరిగేటట్టు, పది మందితో బాగా ఉండేటట్టు ఉండాలి.
ఫ్లెక్సీ ఫ్లెక్సీ
ఇప్పుడు ఎందుకంటే టెక్నాలజీ మారింది కాబట్టి మనకు ప్రస్తుత భవిష్యత్తులో కానీ దానికి ఇంకా బెటర్గా మనకు మెడిసిన్స్ కనుక్కొని ఆ వ్యాధిని నిర్మూలించడానికి పూర్తి వరకు కనుగొంటున్నారు. మనం ఇప్పుడు ఉన్న స్టేజ్ లో దానిని కొద్దిపాటి వరకు తగ్గించడం వరకు మన జీవితకాలాన్ని పెంచుకోవడం వరకు చేస్తున్నాం కృషి. కానీ భవిష్యత్తులో దానికి స్వచ్ఛంగా నిర్మూలించడానికి మన శాస్త్రవేత్తలు కనుగొంటున్నారు. అందువలన మీరు ఎప్పటికైనా మన పల్లెటూరులో ప్రస్తుతం ఏంటంటే ఎవరికైనా వచ్చింది అంటే మనం వాళ్ళని వెలివేస్తూ ఉంటాం. ఇప్పుడు అలా కాకుండా మనం వాళ్ళందరినీ ప్రోత్సహిస్తూ ఒక అడుగు ముందుకేస్తూ వాళ్ళతో పాటు మనంగా మనం మన వంతు మనం సహాయం చేసుకుంటూ వాళ్ళని ఎంకరేజ్ చేయాలి. అలా అని మనం ఎప్పుడు వాళ్ళని వెలివేశామంటే వాళ్ళు దాని బాధలో పడి ఇంకా వాళ్ళు కృంగిపోతారు. అందువల్ల మనం ఏంటంటే వాళ్ళని ఎప్పుడు ప్రోత్సహిస్తూ వాళ్ళకి ఏం కాదంటే మనం ఒక భరోసా ఇవ్వాలి. నా ప్రజలందరికీ నా యొక్క వందనాలు.
ముందుగా టీవీ మిత్రులందరికీ నమస్కారాలు. నా పేరు విజయ్ కుమార్, కిట్స్ కాలేజ్ ఇంజనీరింగ్ మొదటి సంవత్సరం చదువుతున్నాను. ఇక్కడికి వచ్చిన సందర్భం ఏమంటే, ప్రతి సంవత్సరం ఎయిడ్స్ దినోత్సవం జరుపుకుంటాం డిసెంబర్ ఒకటో తారీఖు. ఆ ఎయిడ్స్ అనగా అక్వైర్డ్ ఇమ్యూనో డెఫిషియన్సీ సిండ్రోమ్. అది అర్థం కాదు, తెలుగు ఇంగ్లీష్ అర్థం కాదు మీకు. అది ఏ విధంగా ప్రాప్తిస్తుందంటే, ఆ రక్షణ లేని లైంగిక చర్యలు, అలాగే హెచ్ఐవి సోకిన వారి నుండి ఇంజక్షన్లు మళ్ళా మీకు వాడడము, అలా జాగ్రత్తలు పాటించకుంటే ఈ ఎయిడ్స్ వ్యాధి వస్తుంది. ఒకవేళ వచ్చినా కూడా భయపడాల్సిన పని లేదు. మన దగ్గర చాలా రకాల మెడిసిన్లు ఉన్నాయి. అంటే దానికి అది క్యూర్ చేసుకోలేమంటే నయం చేసుకోలేం, కానీ నియంత్రించవచ్చు, మన ఆయుష్ని పెంచుకోవచ్చు అనమాట. అలాగే ఈ వచ్చిందని సిగ్గుపడడం కూడా అవసరం లేదు, అది భయం చెందాల్సిన కూడా పని లేదు. ఆ సిగ్గు మన తెలుగులో ఉంది కదా సామెత, ఆ వ్యాధి సంసారం గుర్తు వ్యాధి రట్టు అంటారు. అనారోగ్యం ఉన్నప్పుడు మనం చెప్పుకోవాలన్నమాట బయటగా. అలా దాచిపెట్టుకుంటే మనకి ఇబ్బంది. ఆ దీని గురించి రావడానికి కోసం మేము తెలియవస్తామని తెలియజేస్తూ ముగిస్తున్నాం. అందరికీ ర్యాలీ చేస్తాం.
తీస్తున్నా.
నిర్మూలిద్దాం, నిర్మూలిద్దాం, ఎయిడ్స్ వ్యాధిని నిర్మూలిద్దాం, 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 నిర్మూలిద్దాం.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.